కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ వల్ల జనసేన వీర మహిళ ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగి షేక్ గౌస్ నిషా బేగం ఇంట్లో వంటిల్లు పూర్తిగా కాలి బూడిద అయిపోయిన సంగతి తెలిసిందే. అలహరి సుధాకర్ మాట్లాడుతూ ఈ రోజు వారి ఇంటికి వెళ్లి భరోసా ఇచ్చి ఈ రోజు ఇరవై వేల రూపాయలు జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సహాయం అందించడం జరిగింది. ప్రభుత్వ పరంగా సచివాలయం ఆర్డీఓని కూడా కలిసిన ప్రభుత్వ పరంగా వారికి ఎటువంటి సహాయము అందలేదు. పూరే గుడిసె అయితే ఇచ్చేవాళ్ళము అని సహాయము నిరాకరించారు అన్నారు. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టము జరగలేదు కాబట్టి సరిపోయింది. కేవలం స్లాబ్ ఉన్నంత మాత్రాన వారు ధనికులు అనే విధంగా సహాయము నిరాకరించడం బాధాకరం. వారిది ఒక సామాన్య కుటుంబం, వారికి ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయము అందలేదు అని స్పందించి వారికి సహాయము చేశానని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర వనితలు, జన సైనికులు పాల్గొన్నారు.
గౌసునిసా బేగం మనకి ఎంతో జనసేన కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ ఒక వీరవనితగా ధైర్యంగా ముందుకు వచ్చి ఈరోజు జనసేన పార్టీ తరఫున నిలబడి జన సైనికులకైతేనేమి, వీర మహిళలకైతేనేమి ఒక ఆదర్శంగా ఉంటున్న ఆవిడకి మొన్న ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది వాళ్ళ ఇంట్లో. అనుకోకుండా అదృష్టవశాత్తు ఇంట్లో ప్రమా మనుషులకి ప్రమాదం జరగలేదు, కానీ షార్ట్ సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ వల్ల, కరెంట్ వల్ల ఇంట్లో ఉన్న సామాన్లన్నీ వంటిళ్ళు అయితే మొత్తం నేను పర్సనల్గా వెళ్ళి చూడటం జరిగింది. ఎన్నో రకాలుగా వాళ్ళ మన సెక్రటేరియట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సచివాలయం వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏ విధమైన వాళ్ళు ఏంటంటే స్లాబ్ ఉంటే మాత్రం ఇవ్వరంట, గుడిసె అయితేనే ఇస్తారంట. కానీ ఎన్ని విధాలుగా వాళ్ళు ఏమి ప్రభుత్వ పరంగా జరిగిన యాక్సిడెంటే కానీ కావాలని వీళ్ళు ఏం నిప్పు పెట్టుకుంది కాదు. కానీ ప్రభుత్వం కూడా ఏ విధమైన సహాయం అందించలేదు. ఎన్నో రకాలుగా ట్రై చేసాం. ఎంఆర్ఓ దగ్గర కూడా వెళ్ళటం జరిగింది. తర్వాత ప్రతి సచివాలయం సెక్రటరీ దగ్గర కూడా మాట్లాడటం జరిగింది. కానీ ఎవరు ఏ విధమైన సహాయం చేయలేదు. నేను ఒక ఇన్ఛార్జిగా, జనసేన పార్టీ ఇన్ఛార్జిగా వాళ్ళ టోటల్ కిచెన్ సామాన్లు అయితేనేమి ప్రతి ఒక్కటి కాలిపోయి చాలా ఇబ్బందులు ఉన్నందువల్ల నా పర్సనల్గా ఈరోజు ఆవిడకి మన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి తరఫున అయితే పార్టీ తరఫున నేను నా సొంతంగా ఆవిడకి ఏదో చిన్న ఉత్సాహపడిగా ఇరవై వేలు క్యాష్ ఇస్తాను. జై హింద్, జై జనసేన.
సార్, నేను జనసేన పార్టీ స్టార్ట్ అయినప్పటి నుంచి మన అలహరి సుధాకర్ గారు నన్ను చాలా సపోర్ట్ చేశారు. ఈ ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ మా ఇంట్లో చిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దానికి ఎటువంటి సహాయం అనేది నాకు లభించలేదు. నేను జనసేన పార్టీ తరఫున ఉన్నందుకు ఎటువంటి అభ్యర్థులు అవ్వచ్చు, మా వార్డు సచివాలయంలో అవ్వచ్చు, వాలంటీర్లు అవ్వచ్చు, ఎటువంటి వాళ్ళు కూడా పరామర్శలకు కూడా లోన్ కాని పరిస్థితిలో నేను ఇదయ్యాను. సో నన్ను ఎవరు పట్టించుకోలేదు, నా ఎవరు సహాయం చేయలేదు. కానీ మన ఇన్ఛార్జ్ గారు సుధాకర్ సార్ మాత్రం పర్సనల్గా నన్ను ఆదుకోవడం అనేది చాలా గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను. Thank you so much sir.